క్రీస్తు అనుచరుల అరుణోదయ ఉదయకాల ప్రార్థన కుటుంబంలో ఉన్నటువంటి దైవజనులకు, సహోదరి సహోదరులకు, మరి బిడ్డలకు అందరికీ కూడా నా ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యధ్యానం చేద్దాం. పరిశుద్ధ ప్రేమ తండ్రి, నీకు వందనాలు. లైన్స్ చక్కగా పనిచేయడానికి సహాయం చేశారు. మీకు కూర్చున్న ఒక మీ ఆత్మ చేత నింపి వర్ధిల్లింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచి సందేశం యేసుక్రీస్తు వారి మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి నాకంటే ముందుగా 2 రోజుల నుంచి క్రిస్మస్ సందేశాలు ఇస్తున్న దైవజనులు ఆత్మచేత చక్కని సందేశాలు అందించారు. అల్పుడైన యోగ్యులను ఈరోజు కూడా సందేశాలు అందించడానికి దేవుడు అందించిన కొరకే స్తోత్రాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ క్రిస్మస్ దినాలు అనేటప్పటికీ ఒక రకమైనటువంటి సంతోషం, ఒక రకమైనటువంటి ఆనందం, చెప్పలేనటువంటి ఎంతో సంతోషం. ఎందుకని ఆలోచన చేస్తే లోకరక్షకుడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు మానవ శరీరాన్ని లోకానికి వచ్చినటువంటి ఈ దినాలు ఎక్కడ చూసినా ఈ క్రిస్మస్ దినాల్లో సంతోషం, హడావిడి, సభలు ఇవన్నీ జరుగుతూనే ఉంటూ ఉంటాయి. యేసు ప్రభుల వారు మానవుని రక్షించడానికి, రక్షించడానికి, వెనక రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు మొదటిసారిగా అదే క్రిస్మస్. కనుక ఈ క్రిస్మస్ సంబరాలలో, ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో కొంతమంది వ్యక్తుల యొక్క పాత్రలు అందరూ కలిస్తేనే క్రిస్మస్ జరిగింది. అక్కడ ఒకళ్ళ వల్ల క్రిస్మస్ రాలేదు, కానీ కొంతమంది వ్యక్తుల ప్రమేయం ఆ క్రిస్మస్ లో ఎంతో కష్టపడ్డారు. వాళ్ళు వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేశారు, ఎంతో ఐక్యతగా ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉంటే ఈ అంశాలలో జ్ఞానం చెప్తూ, గొర్రెల కాపరులు చెప్తూ, మరియా, యోసేపు, ఇంకా సుమెయోను, ఇలా భక్తులందరూ చెప్పుకుంటూ వస్తూ ఉంటూ ఉంటాం. ఆ భక్తుల్లో ఈరోజు మనం ధ్యానం కోసమై ధన్యులైనటువంటి గొర్రెల కాపరులు, ధన్యులు. ఆ మాట అసలు వినగానే, ధన్యత అనే పదం వినగానే నా ఒళ్ళు పులకరిస్తుంది. ఎందుకంటే పామరులైనటువంటి వారు, దూరంగా నెట్టివేయబడినటువంటి వారు, చదువు సంధ్య లేనటువంటి వారు, మరి సమాజంలో అంత గుర్తింపు లేని వారు, సమాజంలో అంత విలువ లేని వారు, వారు ధన్యులయ్యారు. ఎవరిని బట్టి ధన్యులయ్యారంటే ప్రభువైన యేసయ్యను బట్టి ధన్యులుగా మార్చబడ్డారు. చూడండి, ఎక్కడ చూసినా ఈ ధన్యులైనటువంటి గొర్రెల కాపరుల కోసం ఏదో ఒక దైవజనుడు చెప్తూనే ఉంటూ ఉంటారు ఈ క్రిస్మస్ దినాల్లో. అంత ధన్యత వారు సంపాదించుకున్నారు. యేసు జన్మను గూర్చిన వర్తమానం ప్రథమంగా ఎవరు తెలియపరచబడిందంటే ఈ ధన్యులైనటువంటి గొర్రెల కాపరులకే తెలియపరచబడింది. ఆ దినాలలో ఎంతో మంది గొప్పవారు ఉన్నారు, ఎంతో మంది పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఉన్నారు. కానీ వారికి ఎవరికి ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ మరి అల్పులైనటువంటి ఈ గొర్రెల కాపర్లకు దేవుడు తన దూత ద్వారా ఆ వర్తమానాన్ని అందించారు. కాబట్టి నేను అంటాను, ధన్యులైనటువంటి గొర్రెల కాపర్లు. చూడండి, జ్ఞానులకి నక్షత్రం పంపబడింది, వారి నక్షత్రాన్ని వెంబడించారు. తమ అజ్ఞానం చేత వారి నక్షత్రాన్ని విడిచి కొద్దిగా మళ్ళా లోకంలోకి వెళ్ళేట్టు హేరోదు యొక్క రాజగృహంలోకి వెళ్ళి మరలా తిరిగి ఆ తారను వెంబడించడం జరిగింది. కానీ వీళ్ళ దగ్గరికి దూత వచ్చి వర్తమానం చెప్పిన తర్వాత వీళ్ళు వెతుక్కుంటూ ఏమాత్రము దారి తప్పకుండా, ఏమాత్రము దారిలో అపశృతులు కలగకుండా డైరెక్ట్ గా దేవుని దగ్గరికి యేసుడైన బాలు దగ్గరకు వెళ్ళగలిగారు. నేనంటే నిజమైన జ్ఞానులు దారి తప్పి మరలా దారిలోకి వచ్చారు. కానీ ఈ అల్పులైనటువంటి గొర్రెల కాపర్లు వారు చెప్పినటువంటి ఆనవాళ్ళు వెతుక్కుంటూ సరైన గమ్యస్థానానికి రీచ్ అయ్యారు. ఎక్కడ దారిలో అపశృతి అనేది వారి జీవితాల్లో జరగలేదు. అందుకే నేను అంటాను, దేవుని మీద మనం ఆధారపడితే, దేవునికి మనం పూర్తిగా సరెండర్ అయిపోతే, ఆ గొర్రెల కాపర్లు ఎలా అయితే దేవుని పూర్తిగా సరెండర్ అయ్యారు అలా సరెండర్ అవుతే మన జీవితాల్లో అపశృతి అనేది ఉండదు ప్రియులారా. కాబట్టి యేసు జన్మల గురించి చూస్తే కనుక 7 ధన్యతలు మనం చెప్పుకోవచ్చు. మొట్టమొదటి ధన్యత ఏమిటి అని ఆలోచిస్తే కనుక ప్రభు మహిమను చూచిరి అని చెప్పి అక్కడ వాక్యం రాయబడింది. లూకా సువార్త 2వ అధ్యాయం 9వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఆ 8, 9 ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ, ప్రభు మహిమ వారి చుట్టూ అని ఉంది కదండి. వారి చుట్టూ ప్రకాశించినందున వారి మిక్కిలి భయపడ్డారు అని చెప్పి రాయబడింది. వారు ఏం చూశారు అని ఆలోచిస్తే రాత్రి వేళ ప్రభు మహిమను చూశారండి. ప్రభు మహిమను చూశారు. ప్రభు మహిమను వారి చుట్టూ ఉన్నదంటే ప్రభు మహిమ వారి చుట్టూ కూడా ఉన్నది. ఈ లోకంలో గొప్ప వారి చుట్టూ, ఘనులైన వారి చుట్టూ ఎవరుంటారు? గన్మెన్స్ ఉంటారు, పిఏలు ఉంటారు, ఇంకా పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవారు ఉంటూ ఉంటూ ఉంటారు. అల్పుల చుట్టూ ఎవరు ఉండరు. కానీ ఇక్కడ మనం చూస్తే కనుక అల్పులైన ఈ గొర్రెల కాపల చుట్టూ ఏముందంటే కనుక వారి చుట్టూ ప్రభు మహిమ ప్రకాశించినట్టు, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున అంటారు. చూడండి, ఈరోజు మనం అనుకుంటాం, అయ్యో నేను అల్పుల్ని, నాకు ఎవరు లేరు, నా చుట్టూ ఎవరు లేరు, నేను ఒంటరిగా ఉన్నాను, నా జీవితం ఏమైపోతుంది, నా పరిస్థితి ఏమైపోతుంది అని మనం కృంగిపోనక్కర్లేదు. యేసుని మనం తెలుసుకుంటే, యేసు రక్షణ మనకు వస్తే కనుక యేసుకు మన జీవితాలను అప్పగించిన క్షణం మొదలుకొని మన చుట్టూ ప్రభు మహిమ మన చుట్టుకుని ఉంటుంటుంది. అది మనకు భౌతికంగా కనపడదు, కానీ మన చుట్టూ ఆయన దేవదూతలు, ఆయన మహిమ, ఆయన ప్రభావం ఎప్పుడు మన చుట్టూ ఉంటూ ఉంటుంది. మనం ధన్యులం ప్రియులారా. అందుకే అల్పులైనటువంటి ఆ గొర్రెల కాపరి చుట్టూ ఏముందంటే దేవుని మహిమ ఉన్నట్టని. దేవుని మహిమ అంటే అది చాలా తేలిక కాదు, అది చాలా ఉన్నతమైనటువంటి స్థితి దేవుని మహిమ. ఒకసారి ఆ మందిరం ప్రతిష్టలో ఆ దేవుని మహిమ ఆ సొలొమోను కట్టిన దేవాలయం మీదకి దిగిరాగా యాజకులు సైతము ఆ మహిమకు నిలవలేకపోయారట. అంత మహిమ, అంత ప్రభావం ఇప్పుడు ఎవరి చుట్టూ కమ్ముకుంది అని ఆలోచన చేస్తే అల్పులైనటువంటి ఆ గొర్రెల కాపరి చుట్టూ ఆ మహిమ కమ్ముకుంటూ మనం చూస్తూ ఉంటాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో తమ పనిలో నమ్మకం వారు అనేకులు దేవుని మహిమను చూచారండి. చూడండి, దేవుని మహిమను చూచారు పరిశుద్ధ గ్రంథంలో. ఉదాహరణకు ఎవరంటే కనుక చూడండి, దేవుని మహిమ చూశారు, దేవుని స్వరాన్ని విన్నారు. మోషే తన మామ వద్దకు మోసుగా దేవుని పర్వతమందు దేవుని మహిమను చూసి దేవుని స్వరాన్ని విని ఇశ్రాయేలు గొప్ప సైన్యంలో నడిపించిన నాయకుడిగా మార్చబడ్డారు. దేవుని మహిమను చూచాడు హోరేబు పర్వతం మీద, ఆయన స్వరాన్ని విన్నాడు. తర్వాత ఆయనలో గొప్ప నాయకుడు బయలుదేరాడు. నేనంటాను, ప్రభు మహిమను చూసిన భక్తులు ఇంకా చాలా మంది ఉన్నారు. చెప్పుకుంటూ ఉంటే పత్మాసు దేవుని మహిమను అనుభవించాడు. యోహాను. మన జీవితంలో కూడా మనము కూడా దేవుని మహిమను అనుభవిస్తున్నాం. మనం కూడా దేవుని మహిమను అనుభవిస్తున్నాం. కాబట్టి దేవుని మహిమను చూసి దేవుని స్వరాన్ని వెళ్ళి ఆ మోషే ఎంత ఉన్నాడో ఆ మోషేతో సమానంగా ఇప్పుడు ఈ గొర్రెల కాపరుల చుట్టూ దేవుని మహిమ ప్రత్యక్షమైనట్టని. చూడండి, దేవుడికి అందరూ సమానమే. ఎంత జ్ఞానులు, అంత ఉన్నతమైన వారు, వాళ్ళని ప్రేమించాడు, అల్పులైనటువంటి వీరిని ప్రేమించాడు. కాబట్టి వీరి చుట్టూ కూడా దేవుని మహిమ ఇచ్చాడంటాడు. మరి నేటి దినాల్లో మనం దేవుని మహిమను అనుభవించాలి, దేవుని మహిమను రుచి చూడాలి, దేవుని మహిమను కొనియాడాలి. కాబట్టి మరి ఎలాగ మనకు ఎలాగ దేవుని మహిమ ఉంటుంది అని ఆలోచన చేస్తే అనుదినం వాక్య రూపంలో ఆయన మహిమను మనం అనుభవించగలం. ఆయన వాక్యంతో మనం సహవాసం చేస్తున్నప్పుడు, వాక్యాన్ని చదువుతున్నప్పుడు, వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, వాక్యాన్ని వింటున్నప్పుడు, వాక్యాన్ని మదిలో ధ్యానం చేస్తున్నప్పుడు ప్రభు యొక్క మహిమను మనము ఆ అనుభూతి, దాన్ని ఏమంటామంటే అనుభూతి లేక ఆనందం, ఆ మహిమను మనం అనుభవించగలుగుతాం. రోజు ఉదయకాల సమయాన క్రీస్తు అనుచరులో మన గనులైనటువంటి దైవజనులు, సహోదరి సహోదరులు అందరూ చక్కగా పాటలు పాడుతుంటే, ప్రార్థనలు చేస్తుంటే, విజ్ఞాపనలు చేస్తుంటే, ఒక్కో దైవజనుడి ద్వారా దేవుడు ఒక్కో రీతిగా మాట్లాడుతుంటే ఆ మహిమను ప్రతి ఉదయకాల సమయంలో మనము అనుభవిస్తున్నాం, ఆశీర్వదించబడుతున్నాం. నేనైతే పూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఉదయకాల సమయంలో ఆయన మహిమను, ఆయన ప్రత్యక్షత మన చుట్టూ, మన కుటుంబాల చుట్టూ, మన సేవ చుట్టూ, మన ఉన్నటువంటి వనరుల చుట్టూ కూడా ఆయన మహిమ కాపుదలగా ఉంటుంది. అందుకే యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించిన రీతిగా దేవుని మహిమ ప్రతిరోజు ఉదయకాలాన్ని మనం అనుభవిస్తూ మన జీవితాన్ని, మన దిన కార్యక్రమాల్ని మనం ప్రారంభించుకుంటున్నాం. రెండవ మాట ఏమిటి అని ఆలోచన చేస్తే కనుక ఈ గొర్రెల కాపరులు సువర్తమానము విన్నారు. రెండవ మాట ఏంటంటే కనుక ఈ గొర్రెల కాపరులు సువర్తమానం విన్నారు. ఏంటో సువర్తమానం అని ఆలోచిస్తే లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ నీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియచేస్తున్నాను అంటాడు. ప్రతి సువార్తలను కూడా సంతోష సువర్తమానము ఉంటుంది. ఆ వర్తమానం స్వీకరించే వారికి అదేం చేస్తుందంటే సంతోషాన్ని కలగజేస్తుంది. అండ్ కొంతమందికి ఈ ధన్యకరమైనటువంటి వర్తమానం తలకెక్కటం లేదు. యేసు పుట్టాడు, యేసు మీ పాపం తొలగిస్తాడు, మీకు శాంతి లేదా, సమాధానం లేదా, యేసు వద్దకు రండి అంటే కనుక వారికి తలకెక్కటం లేదండి. ఇదేదో విదేశీ మతం లాగా ఉంటుంది, ఇదేదో అన్య మతం లాగా వారు భావిస్తున్నారండి. చూడండి, కొంతమంది సువార్త ప్రకటనతో అదేమి పట్టినట్టుగా పక్కకి తొలగిపోతూ ఉంటూ ఉంటారు, వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉండరు, హృదయాన్ని పెట్టరు, మనసును పెట్టకుండా వాళ్ళు ఏదో వాళ్ళు చేసుకుంటే వెళ్తున్నారులే అనుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఒకప్పుడు ఎలా ఉండేదంటే మన దేశంలో వాళ్ళు ఏదో దేవుడి కోసం చెప్పుకుంటున్నారు అని ఈ రాను రాను ఈ మధ్య కాలంలో వ్యతిరేకులు తయారై సువార్తకు ఆటంకాల్ని, అవరోధాన్ని కలగజేస్తున్న దినాల్లోకి మనం వచ్చేసామండి. చూడండి, ఇక్కడ అంటే చూడండి, కాకపోతే నేను అంటాను, సువార్త కనుక వినకపోతే దేవుడి యొక్క చిరునామా మానవుడికి తెలియదు. సువార్తలు ఏం దాగి ఉందంటే దేవుడి యొక్క చిరునామా దాగి ఉంది. దేవుడు ఎవరు, దేవుడు ఎక్కడ ఉంటారు, దేవుడు చేసే పనులు ఏంటి, దేవుడు ఇచ్చే నిత్యం ఏంటి, మానవుడి యొక్క పరిస్థితి ఏంటి, మానవ యొక్క ఉనికి ఏంటి, భూమి యొక్క ఉనికి ఏంటి, ఈ సమస్త జీవన ఉనికి ఏంటి, మొత్తం A to Z అంతా కూడా సువార్తలో దాగి ఉంది. కాబట్టి ఈ సువార్త ఎవరైతే లక్ష్యం పెడుతున్నారో వారికి దేవుని అడ్రస్ తెలియదు. మనకు ఇప్పుడు ఆయన రక్తంలో కడగబడిన మనకు దేవుని అడ్రస్ తెలుసు. అవును, నిజంగా అడ్రస్ తెలియకపోతే చాలా ఇబ్బంది పడిపోతాం కదండి. అడ్రస్ తెలియకపోతే చాలా ఇబ్బంది. ఒక్కోసారి కొంతమందిని ఏదైనా మనం ఒక పెద్ద పట్టణం వెళ్ళినప్పుడు, ఒకసారి హైదరాబాద్ పట్టణం వెళ్ళినప్పుడు ఒక్కొక్కరు అడ్రస్ సరిగ్గా చెప్పరు, వాళ్ళు తెలియదు.
తెలియపోయినా తెలిసినట్టుగా అడిగినప్పుడు ఏం చెప్తారంటే ఎలా ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ ఉంది అని చెప్తారు. ఆ మాటలన్నీ మనం వెళ్తే కనుక ఒకసారి మోసపోతూ ఉంటూ ఉంటూ ఉంటాం. ఏమండి, నేను అడ్రస్ సరిగ్గా అయిపోతే ఆ వ్యక్తి యొక్క ప్రయాణం గమ్యం లేని ప్రయాణం అయిపోతుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా దేవుడి యొక్క చిరునామాలు తెలుసుకోవాలి, అంటే సువార్తలు వినాలి. చూడండి, కాబట్టి చూడండి, కాబట్టి గొర్రెల కాపరులకు మహా సంతోషాన్ని వారు పొందలే. సువార్త వినడం వలన రక్షణ పొందగలము, రక్షణ పొందగలమండి. ఆ రక్షణ అమూల్యమైనది. కాబట్టి ఆ సువార్తకు లోబడి మన జీవితాన్ని మనం మార్చుకునే అవకాశం. కాబట్టి ఇప్పుడు ఆ గొర్రెల కాపర్లకు మాత్రమే కాకుండా లోకమంతటికి కూడా ఆ దూతలు సువర్తమానాన్ని ప్రకటించారు. ఏమిటో సువర్తమానం అంటే, ఇదిగో చూడండి, అక్కడ మనం చదివిన ఇందాక 10వ అధ్యాయంలో ప్రజలందరికీ కలగబో మహా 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 అంటే మేఘ మహా మహా సంతోషకరమైనటువంటి సువర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తాను అట్లా. ఏంటంటే ఆ సువార్త ఉన్నప్పుడు, మన జీవితాల రక్షణ కలిగినప్పుడు మనం పొందుకునే ధన్యతలు మరొక 7 ధన్యతలు చెప్తాను. భయంలో ఉన్న మనకు ధైర్యాన్ని కలిగిస్తుంది ఆ సువార్త. ఆతృతలో ఉన్న మనకు ఆదరణ కలిగిస్తుంది ఆ సువార్త. దుఃఖంలో మనకు ఉన్న మనకు ఓదార్పును కలిగిస్తుంది ఆ సువార్త. ఓటమిలో ఉన్న మనకు జయాన్ని కలిగిస్తుంది ఆ సువార్త. తర్వాత కృంగుదలలో ఉన్నటువంటి మనకు నిరీక్షణ కలగజేస్తుంది ఆ సువార్త. తర్వాత సంశయంలో ఉన్నటువంటి మనకు రుజువులను కలగజేస్తుంది ఆ సువార్త. ఏడవది, ఒంటరితనంలో ఉన్నటువంటి మనకు ఆధారాన్ని కలగజేస్తుంది ఆ సువార్త. కాబట్టి వారు ఏం విన్నారంటే కనుక సువర్తమానాలు విన్నారు, దేవుని గూర్చిన వార్తలు విన్నారు, దేవుని గూర్చిన చిరునామాలు విన్నారు. పలానా చోట యేసయ్య పుట్టాడు, ఇప్పుడే జన్మించారు, ఉద్భవించారు, లోక జనులందరి పాపాన్ని తొలగించడానికి, లోక జనులందరి శాపాన్ని తొలగించడానికి అక్కడ ఆయన లోక రక్షకుడిగా ఉద్భవించాడన్న శుభవర్తమానాన్ని ఆ దూత ఆ గొర్రెల కాపర్లకు తెలియజేశారు. నేటి దినాలు కూడా అనేక మంది దైవజనుల చేత దేవుడు ఈ వార్తను తెలియజేస్తుంటే చాలా మంది నశించిపోతున్న వారికి ఎలా ఉందంటే వెటకారంగా నశించిపోతున్న వారికి వేళకోళంగా ఉంటుంది. అందుకే భక్తులు రాశాడు కదా బైబిల్ అందరూ నశించుతున్న వారికి సిలువ వార్త దేవుని వార్త వెర్రితనంగా ఉండేను, కానీ రక్షింపబడుతున్న పాపులకు దేవుని శక్తి అయి ఉన్నది అని చెప్పి అక్కడ వాక్యం రాయబడుతుంది. కాబట్టి ఈ ధన్యులైనటువంటి గొర్రెల కాపర్లు ఏం చూశారంటే కనుక మొట్టమొదటిగా ప్రభు మహిమను చూచారు, అనుభవించారు, ఆనందించారు. తర్వాత రెండవదిగా సువర్తమానాన్ని విన్నారు. ఇలా వింట వలన ఏం జరుగుతుంటే ఆ వింట వలన విశ్వాసం కలుగుతుంది. చాలా మంది ఎక్కడ చెడిపోతున్నారు, చాలా మంది ఎక్కడ పడిపోతున్నారు, చాలా మంది ఎక్కడ మిగలబడిపోతున్నారు అంటే కనుక సరైన మనస్సు పెట్టి వినలేని పరిస్థితి ప్రజల హృదయాల్లో కనపడుతుంది. పైకి విన్నట్టుగా ఉంటున్నారు కానీ వినలేని పరిస్థితిగా కనపడుతుంది. కానీ వీరు ఆ దూత చెప్పిన మాట డైరెక్ట్ గా హృదయంలోకి దూసుకుపోయిందండి. ఎక్కడ బైపాస్ లాగా బయటికి వెళ్ళిపోలేదు ఆ మాట. చాలా ఆ హృదయ అంతరంగంలోకి ఆ మాట వెళ్ళి ఆ మాట క్రియ చేయటం ప్రారంభించింది. ఈ రోజు ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యం వింటూ ఉంటూ ఉంటాం, కానీ చాలా మంది జీవితాల్లో మార్పు కలగటం లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యం చదువుతూ ఉంటూ ఉంటాం, కానీ మార్పు అంటే క్రియ జరిగించబట్టలేదు. కానీ ఒకే ఒక మాట, ఇదిగో ప్రజలందరికీ కల సంతోషం తెలియజేస్తున్నాను అని చెప్పుకుంటూ వచ్చి ఆ సంతోషకరమైన సువార్తమానాన్ని వారి వినటం జరిగిందండి. తర్వాత విన్న తర్వాత తదుపరి తర్వాత ఏం చేస్తారంటే కనుక మూడో మాట, భయంలో అభయాన్ని పొందారండి. చూడండి ఏం జరిగిందో చూద్దాం. లూకా సువార్త 2 అధ్యాయం 11 వచనం చూడండి. భయంలో అభయాన్ని పొంది ఎందుకు భయపడ్డారు అని ఆశిస్తే, వారు రాత్రి వేళ ఉన్నారు, పొలములో ఉన్నారు, చీకటిగా ఉంది, చిన్న చెట్లు ఉన్న ప్రాంతంలో ఒకేసారి దూత రావటం, ఆ వెలుగు విరచిపటం, ఆ మహానీయమైన వెలుగు, ఆ కన్నులు చూడలేంత మిరుమిట్లు వెలుగుంటే వెలుగు ఆ ప్రదేశం అంతా అలముకోవటం, దూత వారు మాట్లాడుతూ వారు భయపడినట్లుగా అక్కడ మనకు రాయబడి ఉంటుంది లూకా సువార్తలో చూడండి అక్కడ ఉంటుంది. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి సువార్తమానాన్ని మీకు తెలియదు. వారు భయపడినట్టు భయంలో ఏం పోయింది అంటే కనుక వారు అభయాన్ని పొందారు. భయంలో ఏం పొందారు? వారు అభయాన్ని పొందారు. చూచారు, తర్వాత ఏం చేశారు? విన్నారు. విన్న తర్వాత వారిలో ఉన్న భయంలోంచి అభయాన్ని పొందారు. భయం వేరు, అభయం వేరు. భయం ఏం చేస్తుంటే పిరికితనాన్ని కలగజేస్తుంది. అభయం ఏం కలగజేస్తుంటే ధైర్యాన్ని కలగజేస్తుంది. అభయం, అభయం. చూడండి, చాలా మంది మన జీవితంలో నేను చూసుకుంటాను, కంగారు పడకు అంటూ ఉంటూ ఉంటారు. అంటే ఏంటి ఆ మాట? ధైర్యం కలిగి ఏమొచ్చినా మా వాళ్ళు చూసుకుంటారంటే అని అనిపిస్తుంది. అభయం, అభయం, భయం. భయం ఏంటి? అమ్మో ఏం జరుగుతుంది ఏంటో అని అనిపిస్తూ ఉంటుంది. అలా భరోసా ఇచ్చినప్పుడు దాన్ని అభయం అంటూ ఉంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ భయములో వారు ఏం చేశారంటే అభయాన్ని పొందారండి. అభయాన్ని పొందారు. ఈ రోజు మానవ జీవితంలో భయం వెంటాడుతుందండి. లేచిన కాంచి పండుకునే వరకు కూడా ఏదో ఒక భయం, ఏదో ఒక భయం, ఏదో ఒక భయం. భయం ఎంతో ఘోరమైంది.
దాన్ని విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. బైబిల్ ఇంగ్లీష్ లో ఫోబియా అంటారు కదా, రకరకాల ఫోబియాలు. కొంతమందికి మంట చూస్తే భయం, కొంతమందికి నీళ్లు చూస్తే భయం, కొంతమందికి విస్తారమైన జన సమూహాలు చూస్తే భయం, గుంపులోకి వెళ్ళాలంటే భయం, కొంతమందికి రకరకాలటువంటి ఆ భయం. ఆ భయాన్ని కంట్రోల్ చేసుకోవడానికి, ఆ భయాన్ని తట్టుకోవటానికి వారు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి వల్ల కాదని. ఒక మనిషి ఉంటాడు, ఒక వ్యక్తి జీవితంలో చూడండి, పెద్ద పాములను చంపేస్తారు కానీ ఇంట్లో ఉన్న చిన్న బొద్దింక చూసరికి భయపడిపోతూ ఉంటూ ఉంటూ ఉంటారు. భయం ఆ రీతిగా ఉంటూ ఉంటూ ఉంటుంది. కాబట్టి భయం కూడా చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులు కలగజేస్తూ ఉంటూ ఉంటుంది. కానీ ఈ రోజు మానవుడికి శరీర సంబంధమైన భయం, రెండు పాప సంబంధమైన భయం, రెండు జీవితం కోసం సంబంధమైన భయం. ఇంత చదువుకుంటున్నాను, నా జీవితం ఏమైపోతుంది, ఉద్యోగం వస్తుందంటావా, స్థిరపడతానంటావా, నేను లైఫ్ లో సెటిల్ అవుతానంటావా అన్న భయం కొంతమందికి. కొంతమందికి అయ్య బాబు ఇంత చేస్తున్నావు, లేకపోతే ఏం పరిస్థితి అవుతుందో, ఏమవుతుందో, మేము ఎవరు తెలుసు, నా బిడ్డల జీవితం ఏమవుతుందో అన్న భయం. కాబట్టి అన్ని భయాలకు జవాబు ఒక్కడే, యేసయ్య ఒక్కడే. యేసయ్య పాదాలు చెంతకు వస్తే ఆయన దగ్గర మనం భయపడ పర్లేదు, ఎందుకంటే ఆయన మనకు తోడుగా లీడగా ఉన్నారు. అందుకే మహోన్నతుని చాటును నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు అంటారు ఆ కీర్తనలో. ఆయన చెంతకు మనం వచ్చి ఆయన ఆశ్రయాన్ని పొందగలక మధ్యాహ్నం కలగ రోగములకైనను ఆయన చెప్పుకుంటూ చాలా చాలా చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను, అతన్ని ఘనపరుస్తాను, అతను తోడై ఉంటాను, శ్రమను అతను తోడు అతను విడిపిస్తాను, అతను దీర్ఘాయు కలగజేస్తాను. ఇవన్నీ ఆశీర్వాదాలు చెప్పుకుంటూ వస్తారు. కాబట్టి బైబిల్లోనే ఉండి అలా మనలో మనమే కృంగిపోతూ, మనలో మనమే విచారిస్తూ, మనలో మనమే నిరసించిపోతుందన్న రక్షకుడైనటువంటి అభయములు ఇస్తున్నటువంటి దేవుడి దగ్గర మనం రాగలిగితే కనుక మన జీవితాలు ఆశించబడతాయి, మన జీవితాలు ధన్యంగా మార్చబడతాయి. మనం ఒక గ్యారంటీ అభయాన్ని పొందుకుంటూ ఉంటూ ఉంటాం. ఎల్ఐసి వారు అభయమిస్తూ ఉంటారు. ఏంటి, మీరు బ్రతకుడుగా ఇన్ని రూపాయలు కట్టుకుంటే ఒకవేళ మీరు చనిపోతే, కుటుంబ యజమాని చనిపోతే మీ కుటుంబానికి మేము అభయంగా కొన్ని రూపాయలు ఇస్తాం అని చెప్పి అప్పుడు యాడ్లో చూస్తూ ఉంటూ ఉంటూ ఉంటాం. జీవన మరణ పాలసీలు అంటున్నారు దాన్ని. అంటే ఒక ఇంటి యజమాని ఒకవేళ నిద్రించిన తర్వాత కుటుంబానికి ఆదరణ ఈ ధనాన్ని వారు ఇస్తూ ఉంటూ ఉంటారు. అభయం, అభయం. కానీ యేసయ్య ఇచ్చే అభయం చాలా గొప్పదండి. యేసయ్య ఇచ్చే ఆ జయం చాలా గొప్పది. కాబట్టి మానవుడు పాప భారము చేత బయట పాపం బెదిరిస్తుంది, పాపం బెదిరిస్తుంది. కొంతమందికి నేను చచ్చిపోతే నరకానికి వెళ్తాను, స్వర్గానికి వెళ్తాను, పరలోకం వెళ్తాను, అసలు ఏమైపోతుందో జీవితాన్ని కొంతమందికి చాలా భయం అండి. నేను ఒక పెద్ద ఆవిడ మా సంఘంలో ఉండేవారు, వాళ్ళు బాప్తీసం తీసుకున్నారు.
బాప్తిసం చాలా మంచిగా ఉండేవారు. కానీ నాకు భయం ఏంటంటే, పాస్టర్ గారు ఒకవేళ రేపు చనిపోతే నేను నిజంగా పరలోకం వెళ్తానా, లేక నరకం వెళ్ళిపోతానా, ఎక్కడైనా తప్పు చేసిందేమో మనుషులు కదా, ఎక్కడైనా దిగజారిపోయేమో అంటూ ఆవిడ చాలా భయపడుతూ ఉండేది. నేను వెళ్ళి మళ్ళీ, అమ్మా యేసయ్య రక్తంలో కడగబడ్డావు, రేపు పొద్దున ఏదైనా జరిగితే నువ్వు పరలోకంలో ఉంటావమ్మా, యేసుతోనే ఉంటావని ఆమె ధైర్యపడుతూ ఉండేవాళ్ళు. నిజంగా ఆవిడ చనిపోయారు, మన దేవుని దగ్గరే ఉన్నారని నేను భావిస్తున్నాను. కాబట్టి చూడండి, ఒక రకమైన భయం మనిషిని ఆవరించేస్తుంది. ఆ భయంలో వారు అభయాన్ని పొందారండి. ఇంకొకటి ఇక్కడ ఏం జరిగిందంటే కనుక, ప్రభు మహిమను చూశారు, 2 సువర్తమానాన్ని విన్నారు, 3 భయములో అభయాన్ని పొందారు, 4 చూస్తే కనుక దేవుని వర్తమానం అని వారు గ్రహించారు. వారి దగ్గరకు వచ్చిన వర్తమానం ఏదో తాత్కాలికంగా జరిగింది, ఏదో కాకతాళీయంగా జరిగింది, ఏదో అనుకోకుండా జరిగింది అని కాదు, కానీ ఈ వర్తమానము దేవుని వర్తమానం అని గ్రహించారని నేను అంటాను. వారు పామరులే కావచ్చు, వారు చదువు లేని వారే కావచ్చు, కానీ వారి గ్రహింపు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం. లూకా సువార్త 2వ అధ్యాయం చూడండి, అక్కడ ఒక మాట రాయబడుతుంది. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకం వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియచేయించి ఉన్నాడు. చూసారా, ఈ రోజునంటే చాలా మంది గ్రహించలేకపోతున్నారు. నేనెవరిని అని గ్రహించలేకపోతున్నాడు మానవుడు. నా జీవితం ఏంటి అని గ్రహించలేకపోతున్నాడు మానవుడు. మరణము తర్వాత జీవితం ఏంటి, నా పరిస్థితి ఏంటి, ఈ కుటుంబం ఏంటి, బంధాలు ఏంటి, భావ్యాలు ఈ పనులు ఏంటి, అసలు నా గురి ఏంటి అని గ్రహించలేకపోతున్నాడు. పెద్దలు నడిచేటువంటి గుడ్డి మార్గంలోనే చాలా మంది అన్యులైన వారు నడుస్తున్నారు. అసలు మనం పూజించేది ఎవరిని పూజిస్తున్నాం? మనం చేసే భక్తి మనకు మేలు కలిగిస్తుందా? మనం చేసే భక్తి మనల్ని పరలోకానికి నడిపిస్తుందా అని ఆలోచించే వారు తక్కువైపోయారండి. ఏదో ఒక మార్గంలో వెళ్ళిపోతున్నట్లుగా చూడండి, గొర్రె ఒక మార్గం వెళ్ళిపోతే వెనక గొర్రెలు కూడా అదే మార్గంలో వెళ్ళిపోతాయి అంటూ ఉంటూ ఉంటారు. అలా అన్యులైనటువంటి వారు ఆ విగ్రహారాధన మార్గంలో ఏమాత్రం ఆలోచించకుండా వెళ్ళిపోతున్నారు. చెట్టు కనపడితే చెట్టుకు మొక్కడు, పుట్టకు కనపడితే పుట్టకు మొక్కడు, ఎవరైనా విభూతి పూసుకుంటూ కాసేవసరం కూర్చుంటే మౌనంగా ఉంటే వారికి మొక్కడు. అంటే ఇది ఎక్కడికి వెళ్ళిపోతుంది, అసలు మేము చేస్తున్న సరైన భక్తినా అని గ్రహించలేకపోతున్నారు. కానండి, వీరికి చదువు సంధ్య లేకపోయినా ఈ వార్త, ఏ వార్త, ఈ శుభవార్త దేవుడే మనకు పంపించారని, దేవుని వర్తమానం అని గ్రహించారని. ఈ రోజున నేను కొన్ని చూస్తూ ఉంటే ఐఏఎస్ చదువుకుంటాడు ఒక వ్యక్తి, కానీ ఆ స్వామి దగ్గరికి వెళ్ళి మొక్కుతూ ఉంటూ ఉంటూ ఉంటారు. మన దేశ ప్రధాని దేశాన్ని నిర్మించే ప్రధాని ఒక స్వామీజీ వస్త్రాలు లేని ఒక స్వామీజీకి మొక్కినట్లుగా ఫోటో ఒకటి నేను చూశాను. ఏమండి, ఇంత ఉన్నతమైన స్థితిలో ఉండి ఎక్కడికి వెళ్ళిపోతుంది ఈ లోకం? గ్రహింపు లేని పరిస్థితులుగా ఉంటుంది. కానీ మనం గ్రహించాలి. చాలా మంది సంఘాల్లో దేవుడు వర్తమానం మాట్లాడుతూ ఉంటారు. సేవకుల్ని అభిషేకించి వర్తమానం మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా మంది గ్రహించరు. కొంతమంది గ్రహిస్తారు. ఎలా గ్రహిస్తారు? వ్యతిరేకంగా గ్రహిస్తుంటారు. కొంతమంది ముదురులు ఉంటారు. ఈ రోజు నా కోసమే చెప్పాడు వాక్యం, నన్ను ఉద్దేశించి చెప్పాడు ఆయన వాక్యం అని అనుకుంటూ ఉంటారు. తమ జీవితాన్ని సరిచేసుకోరు. దేవుడు వాక్యం ద్వారా సేవకుల్ని అభిషేకించి మాట్లాడుతున్నప్పుడు ఒకవేళ ఆ వాక్యమే మనకు తగిలి, మా నువ్వు చేస్తున్న తప్పు, అయ్యా నువ్వు చేస్తున్న తప్పు, ఇప్పటికైనా నీ బ్రతుకు మార్చుకుంటే బ్రతుకు మార్చుకోవాలి. కానీ అలా మార్చుకోకుండా కొంతమంది ఏం చేస్తారంటే తిరుగుబాటు చేస్తుంటారు. నా కోసం చెప్పాడు, నా కోసం చెప్పాడు, నా కోసం చెప్పాడు అంటూ ఉంటూ ఉంటారు. అవునే, దేవుడు మన కోసం చెప్తాడు. సేవకులు అభిషేకించి మన కోసం చెప్తాడు. మనం తప్పున్నప్పుడు మనం సరి చేసుకోవాలి, మనలో లోపం ఉన్నప్పుడు మనం సరి చేసుకోవాలి, అంతే తప్ప తిరుగుబాటు చేయకూడదు. ఆ వాక్యం లోతును మనం గ్రహించాలి. ఇక్కడ పామరులే, విద్య లేని వారే, కానీ ఆ వర్తమానం ఏదో తాత్కాలికంగా కాకతాళికంగా జరిగిందని కాదు, కానీ దేవుడే మనల్ని ఎంత ప్రేమించాడో, దేవుడే మనల్ని ఎంత కరుణించాడో, ఏముంది మనలో, అసలు మన స్థాయి ఏంటి, దేవుడు మన కోసం దూతను పంపారు, ఈ శుభవర్తమానం మన కోసమే పంపించాడు అని చెప్పి వారు గ్రహించారు. ఎవరైతే గ్రహిస్తారో దేవుడి వాక్యంలో ఉన్న శక్తిని, దేవుడి వాక్యంలో ఉన్న ప్రభావాన్ని, దేవుడి వాక్యంలో ఉన్న మకరందాన్ని ఎవరైతే గ్రహించగలుగుతారో వారి జీవితాలు ధన్యకరంగా మార్చబడతాయండి. వీరి జీవితాలు ధన్యపడడానికి కారణం ఏంటంటే కనుక వాక్యాన్ని, ఆ మహిమను చూశారు, అనుభవించారు, సువర్తమానాన్ని విన్నారు, అభయాన్ని పొందారు. నాలుగో మాట్లాడటానికి గ్రహింపు. ఆ గ్రహింపులోనే ఉన్న మోక్షము, సోక్షము. చాలా మంది ఎంతో వాక్యాలు వింటారట, కానీ గ్రహించరు, గ్రహించారు, గ్రహిస్తారు. గ్రహిస్తే కనుక దేవుడి మనసు అర్థమవుతుంది, గ్రహిస్తే కనుక దేవుడి ఉద్దేశం అర్థమవుతుంది, గ్రహిస్తే కనుక దేవుడి ప్రణాళిక మనకు అర్థమవుతుంది. దేవుడు ఎందుకు మనతో మాట్లాడుతున్నాడో ఆ మనసు మాటలు ఆంతర్యం ఏంటో, ఉద్దేశం ఏంటో, ఆయన ప్రణాళిక ఏంటో మనకు అర్థమవుతుందండి. అంటే మనం గ్రహించాలంటే మన మనస్సు పెట్టాలి. అక్కడ దేవుడు మాట్లాడేటప్పుడు మన మనస్సు పెట్టి వినాలి. ఏదో విన్నాను కదా అని కాదు, కానీ ఏదో నిద్రమత్తుతో కాదు, కానీ అయ్యా నువ్వు నాతో మాట్లాడు, అయ్యా నువ్వు నాతో మాట్లాడు, నాతో మాట్లాడు వింటే కనుక మనం చేయగలం. సమయం అయిపోతుంది కాబట్టి తర్వాత ఐదో మాట, వాళ్ళు గ్రహించిన తర్వాత మరొక స్టెప్ ముందుకు వేశారు, మరొక అడుగు ముందుకు వేశారండి. ఏంటంటే చూడటానికి నిర్ణయించుకున్నారు. చూడటానికి ఎవరు చూడటానికి నిర్ణయించుకున్నారు? ఆ వాళ్ళు చూడటానికి అక్కడ గొర్రెల కాపర్లను వారిలో మంచి ఐక్యత కనపడింది, చాలా మంచి ఐక్యత కనపడింది. కాబట్టి చూడటానికి నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకుని వారు అక్కడికి బాలుడు ఏంటంటే యేసు దగ్గరకు వెళ్ళటం జరిగింది. తర్వాత ఆ ఆరో మాట ఏమిటంటే వారు శిశువును చూచిరి. లూకా సువార్త 2 అధ్యాయం 16 వచనం చూడండి. వారు త్వరగా వెళ్ళారంట దేవుని చూడటానికి, ఏమాత్రం ఆలస్యం చేయలేదంట. వారు మరియును యోసేపు తట్టులో పడుకున్న శిశువును చూచిరి. సువార్తలో బట్టే దాని ఫలితాన్ని శారీరక జ్ఞానం, ఆత్మీయ జ్ఞానం మనం అనుభవించగలం. విని విడిచిపెట్టే కనుక నిష్ప్రయోజనంగా మనం మార్చబడతాం. చివరిగా సమయపడుతున్న ఏడవ మాట, తర్వాత ఏం చేశారంటే కనుక వారు ప్రచురము చేసిన. లూకా సువార్త 2 అధ్యాయం 20 వచనం చూడండి. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని గురించి దేవుని మహిమపరచు స్తోత్రము చేస్తూ తిరిగి వెళ్ళిరి. చూసారా, ఈ ఏడో విన్నవారు వాక్యాన్ని ఆ వార్తను ప్రచురం చేయటం, లోకరక్షణ అనుభవించాడు, లోకరక్షణ జన్మించాడు అన్న వార్తను చెప్పుకుంటూ వెళ్ళిపోయారటండి. తాము విన్న వాటిని కన్న వాటిని మీరు చెప్పకుండా ఉండలేమంటారు భక్తులైనటువంటి పేతురు యోహాను. వాళ్ళని దండించాలని ప్రయత్నం చేస్తే, అయ్యా మీరు చెప్పదన్నారు, కానీ మీరు విన్న వాటిని కన్న వాటిని చెప్పకుండా ఉండలేమంటున్నారు. వీళ్ళకు ఏ నిర్బంధం లేకపోతే సరే మీరు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనకు కూడా దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు. మత్తయి మార్కు సువార్త 16 అధ్యాయం 15, 16 మీరు సర్వసృష్టికి వెళ్ళి సర్వసృష్టి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడి, నమ్మిన వాళ్ళకి శిక్ష విధించబడి. కాబట్టి సువార్త ప్రకటించే బాధ్యత మన మీద ఉంది. వారు విన్నా వినకపోయినా మనం చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. ఎందుకంటే కనుక ఆ సువార్త చెప్పినప్పుడు దేవుడు యుగ యుగాల సదాకాలం మనకు తోడుగా ఉంటాడు. ఆ సువార్తను చెప్పి యేసు జన్మవార్త చెప్పి అనేక మందిని యేసు వైపు నడిపించడానికి ప్రయాసపడతాం. మన పనులు ప్రయాస దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ఆ గొర్రెల కాపరి వల్ల మన జీవితాల్ని ధన్యకరమైన జీవితాలను మార్చుకుందాం. దేవుడి మాట మన.